వీడు ఫోన్ ఎత్తట్లేదేంటి? ఎత్తరా సీను, ఫోన్ ఎత్తావు. అరే నేనేరా సీను, ఇక్కడ మందు అయిపోతుంది,
అయితే ఏం చేయమంటావు?
నువ్వు బార్ షాప్కి వెళ్ళి
బార్ షాప్కి వెళ్ళి
ఒక హాఫ్ కొనుక్కరా.
నేనెందుకు కొనుక్కొస్తారా? నువ్వేం పని చేస్తున్నావు?
ఏంది ఏమంటున్నావురా?
నేనెందుకు కొనుక్కొస్తారా? నీ బండి వేసుకొని పోయి కొనుక్కొచ్చుకోపో. ఏ తాగుపోతాడా, నువ్వే కొనుక్కొచ్చుకోపో, నాకు చెప్తావేంది?
ఏమంటున్నావురా? అరే మద్యం సేవించి బండి మీద తిరగొద్దట్రా,
మరి మధ్యాహ్నం నీ బండి మీదనే వచ్చినావు కదరా.
అందుకనే నీకు ఫోన్ చేశా.
ఏ పోరా, నీ బండి మీద తెచ్చుకోపో.
వచ్చి ఒక హాఫ్ పట్టుకోండిరా,
నేను పోనరా పనికి మాలినోడా.
డబ్బులు నేను ఇస్తారా?
నీ డబ్బులు పట్టుకొని నువ్వే తెచ్చుకోరా.
అరే చెప్తే వినవేంట్రా?
వినేదేంట్రా,
ఇగో ఇక్కడ ఉందిరా ఈ మందు మీద
నీకు మంది మీదే ధ్యాస.
కనిపించి వస్తలే. వినో,
ఏ పోరా.
సురక్షితంగా ఉండు, మద్యం సేవించి వాహనం నడపరాదనుందిరా.
ఇంకా తర్వాత ఏం రాసింది?
ఇక నెక్స్ట్ నేను చదవా.
మద్యపానం ఆరోగ్యానికి హానికరమని ఉంది, అది చదవవా?
ఏంది ఈ బాటిల్ మీద ఉందిరా, ఇది అయిపోతుంది, ఇంకో ఆపు తీసుకురా.
ఆపు లేదు పావు లేదురా, దాని మీద ఏం రాసింది అది చదువుకో ఫస్ట్.
ఏమంటున్నావు?
మందు తాగద్దురా, అది నీ ఆరోగ్యానికి మంచిది కాదురా.
మద్యం మంచిది కాదా?
అవునరా, ఇప్పటికే బాగైంది నీకు.
ఎవడన్నారా? పొద్దున్నే పొద్దాటికలు తాగొచ్చిన సురాపానకం అది దేవుళ్ళు కనిపెట్టిందిరా, దేవతల కాలం నుంచే తాగుతారు. అది
మరి అది తాగినాక ఇదెందుకురా?
కడపంత ఉబ్బిందిరా,
అయితే అందుకని
అందుకని ఎర్రమందు వేస్తున్నా, ఎర్రమందు. మళ్ళా ఇప్పుడు నాకు ఇది తక్కువ అయిపోతుంది కాబట్టి నిన్ను తీసుకురమ్మంటున్నా. డబ్బులు నేనే ఇస్తారా?
నీతో తలకాయ నొప్పిందిరా నాకు.
ఏంది
మందు తాగితే నీ ఆరోగ్యం చెడిపోద్దిరా.
మందు తాగితే ఆరోగ్యం చెడిపోద్దా?
లేకపోతే
ఎవడన్నారా నీతోని? నాకు మందు ఇంజక్షన్ లాంటిది.
అట్లనే తాగు, నీకు ఇంజక్షన్లే పడతాయి.
మందు తాగితే ఉన్న కష్టాలన్నీ మర్చిపోతాం, బాధలు మర్చిపోతాం,
ఓ
అప్పుల బాధ అన్నీ పోతాయి.
అబ్బా, ఇక చెప్తే నువ్వు వినవురా, నువ్వు వేస్ట్ కానివిరా,
అరే నువ్వేంద్రా చెప్పేది?
పూర వేస్ట్గా.
నేను వేస్ట్గా అన్నా?
ఏ లేకపోతే ఏందిరా,
ఏం మాట్లాడుతున్నావురా?
బగ్గ తాగినావు, నీకు అర్థమైతలేదు.
నేను లేనిది ఈ లోకమే లేదు.
మైకంలో ఉన్నోనికి లోకం ఉన్నదో లేదో తెలుస్తుందారా?
మాలాంటోళ్ళు ఉండేసరికి ఈ లోకం బాగుపడుతుంది.
నీతోనేం లాభం ఉందిరా ఈ లోకానికి?
మేము తాగితేనే కదరా పన్నులు ముట్టేది. ఈ వీధి లైట్లు ఎట్లా వస్తున్నాయి, రోడ్లు ఎట్లా పడుతున్నాయి,
మీ ఇలాంటి తాగుబోతులతో నీదే తలకాయ నొప్పిరా.
ఇవన్నీ ఎట్లయితేనే అనుకుంటున్నావు?
బాగురా, అట్లనే నీ సంగతి చెప్తా నాకు.
తాగుబోతుల ఐక్యత వర్ధిల్లాలి. నాకు ఇవన్నీ చెప్పకురా, నువ్వు వచ్చి తీసుకొచ్చిందే కావాలి. మరి ఏ రాత్రికో మళ్ళా దూపు అయితే నాకు కావాలి మద్యం,
有人。
మధువు మధువు కావాలరా. అరే నన్ను దేశ సేవ చేయనీరా.
చెయ్యి చెయ్యి బిడ్డ దేశ సేవ, ఇప్పుడే నీ పని చెప్తా.
అరే ఏదిరా ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్చరర్ లెక్క లెక్చర్ ఇస్తానేంద్రా నాకు? బంద్ చేయి, నువ్వు వస్తావా లేదా?
వస్తాను రాగు బిడ్డ, వస్తాను.
అరే ఇవాళకైతే తీసుకురా అయ్యా.
ఏ చల్ ఊకోరా,
మరి బంద్ చేయమను.
నువ్వు పని చేయరా ఫస్ట్.
ఈ మందు కనిపెట్టింది ఎవరు రా ఫస్ట్? అది కావాలి నాకు.
వస్తాను రాగు, కనిపెట్టినోళ్ళు.
మొత్తం బంద్ చెప్పి, నువ్వు మొత్తం బంద్ చెప్పి నేను బంద్ అవుతా.
నువ్వు పని చేస్తావా ఆగు. అరే నువ్వు ఎక్కడున్నావురా?
ఏంది
బాగా తాగినావు, ఎక్కడున్నావో తెలుసారా? ఎవరింట్లో ఉన్నావు?
ఎక్కడున్నానా?
ఎక్కడున్నావు చెప్పురా.
ఏమైందిరా?
మీ ఇంట్లోనే ఉన్నారా? మీద పెంట్ హౌస్లో. రారా పైకొచ్చి మందుదేరా.
వస్తున్నాగురా, మీ ఇంటికి ఫోన్ చేస్తాను నాగు.
ఇదే మా ఇంటికి ఫోన్ చేస్తావా?
చేస్తాను, రింగ్ అవుతుంది.
చేసుకో.
ఏంద్రా ఇదే?
మా ఇల్లు ఎక్కడుందిరా?
మీ ఇల్లు ఎక్కడున్నదో తెలియదారా నీకు? మీ ఇంటికి ఫోన్ చేసేసిన ఆల్రెడీ.
ఏంది చేసినాం ఆల్రెడీ.
చేసిన తాత, ఆల్రెడీ వచ్చేసిర్రు మీ వాళ్ళు.
వచ్చిండ్రా?
వచ్చిండ్రు మీ వాళ్ళు.
గిట్ల కోపం వస్తావారా నీ ఇంటికి వచ్చినందుకు?
లేకపోతే తింటావారా నా మాట?
పైసలు లేకపోతే లేవు అని చెప్పురా, ఏదో ఆటలు ఆడుకోకు.
వచ్చిండ్రా మీ వాళ్ళు, వచ్చిండ్రా.
వచ్చిండ్రా?
నువ్వు ఎక్కడున్నావు అని అడుగుతున్నారు.
అబ్బా నీ దండం పెడతారా, మీ ఇంట్లో లేనని చెప్పురా. ఇంకోసారి తాగండి రా ప్లీజ్ రా. అబ్బా ప్లీజ్ రా, నువ్వు మందు లేకుండా మంచిగా లేనని చెప్పురా.
हमारे घर पे।
అట్నుంచి అట్టే ఎట్లా కొట్టరా ప్లీజ్ రా మా అయ్యా. అబ్బా ప్లీజ్ రా, దండం పెడతారా.
हे प्रभु, हे प्रभु,
తప్పైందిరా తప్పైందిరా, ఇంకోసారి మీ ఇంటికి రానురా, నిన్ను అడగరా.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, गलाव में पानी आ गया, गामछा भी खुल
అబ్బా ప్లీజ్ రా. నేను అసలు తాగుతానా రా?
गया मेरा गलती, ये देखिए
ఆ కళ్ళు తాగితే మొత్తం కడుపు ఉబ్బిందిరా, గ్యాస్ ఫామ్ అయింది, అందుకని ఒక పెగ్గు తాగుతున్నా.
गामछा क्या हुआ।
అబ్బా ప్లీజ్ రా, దండం పెడతారా, వాళ్ళని నిల్లగొట్టరా, లేడని చెప్పురా. మరి మందు తాగినాక బండికి పోవద్దు కదరా. ఇక్కడ లేడు, కాసేపు ఆగినాక దించుతా అని చెప్పురా ప్లీజ్ రా, దండం పెడతారా ప్లీజ్ రా. ఇంకోసారి తాగరా, రేపన్నది బందురా.
మరి నేను చెప్పిన మాట వింటావా?
ఏ నువ్వు చెప్పిన మాట వింటారా ప్లీజ్ రా, వాళ్ళని నిలగొట్టరా, దండం పెడతారా ప్లీజ్.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఓకేరా ఓకే. ఏ నేను తాగరా, ఇక తాగ ప్లీజ్, రానియకరా, వాళ్ళని నిలగొట్టరా.
गलाव में पानी आ गया, गामछा भी खुल गया मेरा गलती।
వీడు చెప్పుతాడట, నేను తాగద్దట. మాలాంటి తాగుబోతుల వల్లనే ఈ లోకం నడుస్తుంది, ఇది తెలియదు వీడికి. వీడు పోయి పోయి మా ఇంట్లో ఫోన్ చేస్తాడా? అసలు నిజమా అబద్ధమా? అచ్చా రాని చూసుకుంటా. ఓ.